హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. క్యూఆర్ కోడ్తో రేషన్ అయితే ఇవ్వబోతోంది. డిజిటల్ కార్డులు జారీ చేయనున్న ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే రేషన్ కార్డ్స్కి సంబంధించిన అప్డేట్ కాబట్టి ఈ విషయం ఎవరికైతే ఇంపార్టెంట్ అనుకుంటున్నారో, వాళ్ళకి సంబంధించి అవసరం అనుకుంటున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలను మరింత సులభతరం చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మరో నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలిసింది. ఏపీ ప్రజలకు త్వరలోనే డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రులు, కార్యదర్శుల సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో మాట్లాడిన మంత్రి నారా లోకేష్ వాట్సాప్ గవర్నెన్స్ గురించి వివరించారు. అలాగే త్వరలోనే వాట్సాప్లోనే డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేస్తామని, క్యూఆర్ కోడ్తో రేషన్ పొందేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. పాలనలో సాంకేతికతకు పెద్దపీట వేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా మరో నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే వాట్సాప్ గవర్నెన్స్ అమల్లోకి తెచ్చిన సంగతి అయితే తెలిసిందే కదా. ఇక మన మిత్ర పేరిట నూట అరవై ఒక్క పౌర సేవలను మొబైల్ ఫోన్లోనే పొందే అవకాశం కల్పించింది. తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలిసింది. ఏపీ ప్రజలకు త్వరలోనే డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేయాలని భావిస్తోంది. ఈ విషయాన్ని ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. క్యూఆర్ కోడ్తోనే రేషన్ పొందేలా త్వరలోనే ఏపీ వాసులకు డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేస్తామని నారా లోకేష్ తెలిపారు. అలాగే అన్ని శాఖలను వాట్సాప్ గవర్నెన్స్లో ఇంటిగ్రేట్ చేయనున్నట్లు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రులు, కార్యదర్శుల సమావేశం జరిగిన నేపథ్యంలో ఈ సమావేశంలో మాట్లాడిన నారా లోకేష్ వాట్సాప్ గవర్నెన్స్ గురించి వివరించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అన్ని ధ్రువపత్రాలు పొందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. అయితే అన్ని సేవలు, సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా అందించాలంటే శాఖల సహకారం చాలా అవసరమని నారా లోకేష్ అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలోనే రేషన్ కార్డుల నుంచి అన్ని సేవలు ఆన్లైన్లోని ఆన్లైన్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నట్లు కూడా నారా లోకేష్ అయితే తెలిపారు. మరోవైపు కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం గత కొన్ని రోజులుగా సన్నాహాలు అయితే చేస్తోంది. కొత్తగా పెళ్లైన వారికి రేషన్ కార్డులతో పాటుగా పాత కార్డుల్లో మార్పులు, చేర్పులకు త్వరలోనే అవకాశం కల్పించనున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులను సరికొత్త డిజైన్లతో అందించాలనే ఆలోచనలో ఏపీ ప్రభుత్వం ఉంది. క్రెడిట్ కార్డు తరహాలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ విషయాన్ని ఏపీ మంత్రి నారా లోకేష్ అయితే ఇక మంత్రులు, కార్యదర్శుల సమావేశంలో అయితే వెల్లడించిన నేపథ్యంలో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ పొందేలా డిజిటల్ రేషన్ కార్డు జారీ చేయనున్నట్లు నారా లోకేష్ తెలిపారు. ఇక క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా డిజిటల్ కార్డులు జారీ చేయనున్నారు. చూశారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం అయితే గత కొన్ని రోజులుగా అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. ఏదైతే డిజిటల్ కార్డులు అయితే డిజిటల్లో ఆన్లైన్లో మనకైతే ఇప్పుడు ఏదైతే ఏపీ ప్రభుత్వం క్రెడిట్ కార్డు తరహాలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డులను జారీ చేయాలనే ఆలోచనలో ఉంది. అలాగే ఈ విషయాన్ని అయితే మనకి మంత్రి నారా లోకేష్ అయితే వివరించారు. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఇక రేషన్ పొందేలా అయితే డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. అంతేకాకుండా ఇక క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కనుక ఇక కుటుంబ సభ్యుల వివరాలు అయితే తెలిసిపోతాయి అన్నట్లుగా కూడా డిజిటల్ కార్డులు అయితే ఈ విధంగా జారీ చేయబోతున్నారు. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే డిజిటల్ కార్డులు అయితే మనకి అందజేయబోతుంది. దీని ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ అయితే అందించబోతున్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, న్యూస్ అండ్ ఏ టు Z ఛానల్ని. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందాలంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అనేవి మీరు మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు చూసే అవకాశం కలుగుతుందని మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.